కరోనాకి ముందు ఈ train నర్సాపూర్ హైదరాబాద్ డెక్కన్ నాంపల్లి మధ్య తిరిగేది. కరోనా తర్వాత ఈ ట్రైన్ని లింగంపల్లి వరకు అయితే పొడిగించారు. హైదరాబాద్ స్టేషన్ అయితే క్యాన్సిల్ చేశారనమాట. బండి బయలుదేరగానే ఎవరో చైన్ లాగేశారు. ఆర్ఐసీ అంటే మీకు తెలుసు కదా, మనకి సైడ్ లోవర్ బెర్త్ ఉంటుంది కదా, సైడ్ లోవర్ బెర్త్ని ఇద్దరికైతే షేరింగ్ చేస్తారనమాట. Upper to Bhimavaram town, South Central Railway zone, Vijayawada division. నేను మీ కిట్టయ్యని. ఈరోజు మరొక బ్యూటిఫుల్ train జర్నీ వీడియోని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ప్రస్తుతం నేను bhimavaram టౌన్ railway station దగ్గర అయితే ఉన్నాను. ఏ train అనేది మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. మనకి నర్సాపురం, పాలకొల్లు, భీమవరం, ఆకివీడు ఇలా చుట్టుపక్కల నుంచి Secunderabad కానీ వెళ్ళాలంటే ఓవర్ నైట్లో the best train ఏదన్నా ఉందంటే నర్సాపురం నుంచి లింగంపల్లి వెళ్ళే ఎక్స్ప్రెస్ train. ఈరోజు మనం ఆ ట్రైన్లోనే ట్రావెల్ చేయబోతున్నాం. ఈరోజు మనం జర్నీ చేయబోయే train నర్సాపురం నుంచి అయితే వస్తుంది. నేను భీమవరం నుంచి అయితే జాయిన్ అవుతున్నాను. Secunderabad వరకు అయితే వెళ్తాను. ఈ train గురించి అయితే చాలా అంటే చాలా విశేషాలు అయితే మాట్లాడుకోవాలి. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిపోతుంది. ఈ ముందుగా ఈ వీడియోని అయితే ఒక లైక్ చేయండి. మనం లోనికి వెళ్ళి మిగతా విషయాలన్నీ మాట్లాడుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి bhimavaram టౌన్ railway station వెనకాల అనమాట. రెండో నెంబర్ ప్లాట్ఫామ్ అయితే ఉంటుంది. ఇది రీసెంట్గా కట్టారు ఈ బిల్డింగ్ని. మనకి ఇక్కడ చూసుకుంటే అటు స్ట్రైట్గా వెళ్ళిపోతే తాడేపల్లిగూడెం రోడ్డు వస్తుంది, భీమవరం తాడేపల్లిగూడెం రోడ్డు. అక్కడ వరకు ఇది డైరెక్ట్గా సిమెంట్ రోడ్ అది వేస్తారు. అలాగే రీసెంట్గా లైట్లు అవి కూడా పెట్టారనమాట. ఆటో స్టాండ్ అవి కూడా వచ్చినాయి ఇక్కడ. ఈ రెండో నెంబర్ ప్లాట్ఫామ్ వైపు చూసుకుంటే మనకి ఈ పక్కన రెనోవేషన్ వర్క్ అయితే జరుగుతుంది. ఈ లాన్ చూసుకుంటే ఇది వచ్చేసి టికెట్ కౌంటర్, కొత్త కట్టారనమాట. అయితే ఇంకా ఓపెన్ అవ్వలేదు ఇది. మనకి బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళడానికి, పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇది నెంబర్ రెండో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి మనకి స్టేషన్ లోపలికి వెళ్ళడానికి అయితే ఇది. అక్కడ చూసారా ఎవరో బెండకాయలు బొక్కెట్టేశారు. దోల బెండకాయలు ఎక్కువైపోయారు మనకి. ఇదనమాట పైకి రాగానే మనకి రెండో నెంబర్ ప్లాట్ఫామ్ మీదుగా కొత్తగా కట్టిన బిల్డింగు. ఈ bhimavaram టౌన్ railway station కూడా వచ్చేసి బీవీఆర్టీ. ఇక్కడ మొత్తం రెండు ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయి.
यात्रीगण कृपया ध्यान दें, गाड़ी संख्या एक सात दो पाँच पाँच नरसापुर से लिंगमपल्ली तक जाने वाली नरसापुर लिंगमपल्ली एक्सप्रेस जिसके आने का समय हो चुकी है।
ఈరోజు మనం జర్నీ చేయబోయే train నెంబర్ వచ్చేసి one seven two double five Narsapur నుంచి లింగంపల్లి వెళ్ళే ఎక్స్ప్రెస్. లింగంపల్లి వెళ్ళినప్పుడు లింగంపల్లి ఎక్స్ప్రెస్, నర్సాపురం వచ్చేటప్పుడు narsapur express. ఈ రైలు ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకి నర్సాపూర్లో బయలుదేరి మరుసటి రోజు ఉదయం ఐదు గంటల యాభై నిమిషాలకి లింగంపల్లి అయితే చేరుకుంటుంది. నర్సాపురం నుంచి లింగంపల్లికి నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరం అయితే ఉంది. జర్నీ టైం వచ్చేసి పదకొండు గంటలు అయితే పడుతుంది సుమారు. మన train అయితే మాటల్లోనే వచ్చేసింది. The beautiful వ్యాపోర్ లోకోమోటివ్. ఫ్రంట్లో చూసుకుంటే ఎస్ఎల్ఆర్డి కోచ్, జనరల్ కోచెస్ అయితే ఉన్నాయి. జనరల్ తర్వాత స్లీపర్ క్లాస్ కోచెస్, స్లీపర్ తర్వాత third A C, second A C, first class A C coaches అయితే ఉంటాయి.
నైన్ ఫార్టీ ఫైవ్కి అయితే రావాల్సిన train నైన్ ఫార్టీ సెవెన్కి అయితే వచ్చింది. నా కోచ్ నెంబర్ వచ్చేసి ఎస్ థర్టీన్. ఇదే ఇందులోనే నేను ఎక్కాలి. రెండో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి ఇప్పుడే Vijayawada నర్సాపూర్ మెము ఎక్స్ప్రెస్ అయితే వచ్చి వెళ్ళిపోతుంది. మనకి నర్సాపురం వెళ్ళే trains అన్ని కూడా, నర్సాపురం నిడదవోలు వెళ్ళే trains అన్ని కూడా రెండో నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఆగుతాయి. Vijayawada వైపు వెళ్ళే trains అన్ని కూడా ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ మీద అయితే ఆగుతాయి. ఎనిమిది నిమిషాలు ఆలస్యంగా మన train Bhimavaram town railway station నుంచి అయితే బయలుదేరిపోయింది. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి ఆకివీడు. బండి బయలుదేరగానే ఎవరో చైన్ లాగేశారు, చైన్ పుల్లింగ్ జరిగింది. bhimavaram టౌన్లో అఫీషియల్గా మనకి టూ మినిట్స్ అయితే స్టాప్ ఉంది. కానీ లోడింగ్ జరుగుతుంటుంది కదా, దాన్ని బట్టి ఒక ఐదు నిమిషాలు అయితే ఆపుతూ ఉంటాడు, ఐదు నుంచి పది నిమిషాలు అయితే ఆపుతారు. కానీ ప్రస్తుతం ఎవరో మళ్ళీ చైన్ లాగారు, దానివల్ల అయితే మళ్ళీ బండి ఆపేశారు. ఈ ట్రైన్లో చూసుకుంటే ఫ్రంట్లో మనకి ఒక ఎస్ఎల్ఆర్డి కోచ్, ఒక జనరల్ కోచ్ ఉంటుంది. దాని తర్వాత పదమూడు స్లీపర్ క్లాస్ కోచెస్ అయితే ఉంటాయి. దాని తర్వాత థర్డ్ ఏసీ కోచెస్, ఐదు థర్డ్ ఏసీ కోచెస్, ఒక ఫస్ట్ క్లాస్ ఏసీ, ఒక సెకండ్ క్లాస్ ఏసీ, మళ్ళీ ఒక జనరల్ కోచ్, ఒక ఎస్ఎల్ఆర్డి కోచ్ అయితే ఉంటుంది బ్యాక్ సైడ్. ఎవరు చైన్ లాగారో తెలియదు కానీ మన ట్రైన్కి అయితే సిగ్నల్ వచ్చేసింది. bhimavaram ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి అయితే బయలుదేరిపోయింది. మా హోమ్ టౌన్ bhimavaram టౌన్ నుంచి ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. చాలామంది అడిగారు కామెంట్ చేసి Narsapur Lingampalli express train journey చేయమని. Bye bye Bhimavaram town, welcome to Akividu. ఇరవై నిమిషాలు ఆలస్యంగా మనమైతే ఆకివీడు రైల్వే స్టేషన్కి అయితే చేరుకున్నాం. కరెక్ట్గా బుకింగ్ కౌంటర్ ఎదురుగా ఆపాడు మన train. ఆకివీడులో ఇంకా చూస్తారేంటమ్మా, కొట్టిన లైకులు ఎన్నిసార్లు వచ్చాను మీ ఊరు. సో ఇక్కడ చూస్తున్నారు కదా వన్ టెన్ కిలోమీటర్స్ అని, ఇది మనది పాత ఐసీఎఫ్ కోచెస్ అనమాట. ఇవి వన్ టెన్ కిలోమీటర్ల స్పీడ్ వరకు తట్టుకోగలవు. అంటే మనం train వన్ టెన్ కిలోమీటర్ల స్పీడ్ వెళ్ళినా కూడా ఈ కోచెస్ అయితే తట్టుకోగలవు అనమాట. ఆకివీడులో టూ మినిట్స్ అఫీషియల్ స్టాప్, కానీ మనకి ఐదు నిమిషాల పైన ఆపాడు. ఆకివీడు నుంచి అయితే మన train బయలుదేరిపోయింది. Bye bye Akividu. మా కోచ్ నెంబర్ వచ్చేసి ఎస్ థర్టీన్. చూసారా ఓల్డ్ ఐసీఎఫ్ కోచెస్ ఇది. ఇది రెండు వేల పద్నాలుగులో అయితే తయారు చేశారు ఈ కోచ్ని. లోపల ఇంటీరియర్ అయితే కూడా చాలా బాగుంది చూడటానికి. మనకి ప్రతి కోచ్కి ఫ్రంట్లో రెండు, బ్యాక్ రెండు, నాలుగు టాయిలెట్స్ అయితే ఉంటాయన్నమాట. ఒకటి వెస్ట్రన్ స్టైలు, ఇంకోటి ఇండియన్ స్టైలు. మా కోచ్ అయితే ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది. నాకైతే సైడ్ లోవర్ బెర్త్ అయితే వచ్చింది, ఆర్ఏసీ సీటు. ఆర్ఏసీ అంటే మీకు తెలుసు కదా, మనకి సైడ్ లోవర్ బెర్త్ ఉంటుంది కదా, సైడ్ లోవర్ బెర్త్ని ఇద్దరికైతే షేరింగ్ చేస్తారనమాట. అప్పర్ బెర్త్ కన్ఫర్మ్ చేస్తాడు, సైడ్ లోవర్ ఇద్దరికైతే ఇస్తారు. డిమాండ్ బట్టి అనమాట అది. కైకలూరు అది ప్లాట్ఫామ్ నెంబర్ వన్, మన train ప్లాట్ఫామ్ నెంబర్ టూ లాగింది. కైకలూరు నుంచి కూడా మన train బయలుదేరిపోయింది. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మండవల్లి. ఈ కైకలూరు railway station కోడ్ వచ్చేసి కేకేఎల్ఆర్.
అది సెవెంటీ సిక్స్టీ నైన్ అది సిక్స్టీ అది.
Welcome to Mandavalli. ఈ railway station కోడ్ వచ్చేసి ఎండివిఎల్.
రెండు నిమిషాల తక్కువ తొమ్మిది గంటలకు రావాల్సింది తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాలకి అయితే వచ్చింది train. Welcome to Gudivada. Gudivada స్టేషన్కి అయితే మనం వచ్చేసాం. ఈ railway station కూడా వచ్చేసి జీడీవి. మనకి ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్లో train అయితే కనిపిస్తుంది చూసారా, మెము train. అది వచ్చేసి Vijayawada మచిలీపట్నం మెము. అది Vijayawada జంక్షన్ నుంచి అయితే బయలుదేరిపోయింది. మనం టైం చూసుకుంటున్నారా, తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాలు అయితే అవుతుంది. ఈ క్రౌడ్ అంతా ఏంటనుకుంటున్నారు, నెక్స్ట్ train కి మచిలీపట్నం బీదర్ train వస్తుంది కదా, ఆ train కి అయితే అనమాట ఈ క్రౌడ్ ఈ క్రౌడ్ అంతా. అది ఆ train కూడా అనౌన్స్మెంట్ అయితే ఇచ్చాడు ఇప్పుడే. చూసారా ఎంతమంది జనాలు ఉన్నారు. Bye bye Gudivada. Gudivada నుంచి ఎవరైనా ఈ వీడియో చూస్తున్నా మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. తర్వాత మన train ఆగేది Vijayawada లో. ఇక ఈ train స్టాపుల వివరాల్లోకి వెళ్తే ఈ train నర్సాపురం నుంచి బయలుదేరిన తర్వాత పాలకొల్లు, వీరవాసరం, bhimavaram జంక్షన్, bhimavaram టౌను, తర్వాత ఆకివీడు, కైకలూరు, మండవల్లి, గుడివాడ. ప్రస్తుతం మనం గుడివాడ నుంచి అయితే బయలుదేరిపోయాం. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి Vijayawada. Vijayawada తర్వాత ఈ train వయా గుంటూరు మీదుగా అయితే వెళ్తుంది. మంగళగిరి, గుంటూరు, నల్గొండ, Secunderabad, బేగంపేట, Secunderabad, లింగంపల్లి స్టేషన్లో అయితే ఆగుతుంది ఈ train. ఈ ఐసీఎఫ్ కోచ్లో మొత్తం డెబ్బై రెండు సీట్లు అయితే ఉంటాయన్నమాట. అదే ఎల్హెచ్బి కోచెస్ అయితే ఎనభై సీట్లు ఉంటాయి. బండి చూసారు ఎలా ఊగేస్తుందో, మ్యాక్సిమం కొట్టేస్తున్నాడు, వంద కిలోమీటర్లు దాటేసింది స్పీడు. అదే ఎల్హెచ్బి కోచెస్ అయితే సైడ్ సస్పెన్షన్ తక్కువ ఉంటుంది బాగా. ఇది ఎల్ ఐసీఎఫ్ కాబట్టి బాగా ఊగేస్తుంది బండి. Vijayawada దగ్గరలో అయితే ఉన్నాం. మనకి మెయిన్ లైన్లో train అయితే వెళ్తుంది చూసారా, ఏపీ ఎక్స్ప్రెస్, ఆంధ్రప్రదేశ్ ఎక్స్ప్రెస్ అనమాట, విశాఖపట్నం వెళ్ళేది. Welcome to Vijayawada junction. మొత్తానికి పావు గంట లేట్గా మన train Vijayawada జంక్షన్ railway station కి అయితే వచ్చేసింది, ప్లాట్ఫామ్ నెంబర్ ఒకటికి. ఇక్కడ చూస్తున్నారు కదా మన train లింగంపల్లి, నర్సాపూర్, నాగర్సోల్. ఈ train కి రేక్ షేరింగ్ కూడా ఉందన్నమాట. లింగంపల్లి, నర్సాపూర్, నర్సాపూర్, నాగర్సోల్కి. మనకి నర్సాపురం నుంచి రెండు trains అయితే ఉన్నాయి లింగంపల్లి వెళ్ళడానికి. అందులో ఒకటి నర్సాపూర్ లింగంపల్లి, నర్సాపూర్ నాగర్సోల్, రెండు trains అనమాట. ఈ Vijayawada junction railway station code వచ్చేసి బీజెడ్ఏ. ఇక్కడ మొత్తం పది ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయి. ప్లాట్ఫామ్లో train అయితే వెళ్తుంది చూసారా, బెంగళూరు అగర్తల హంసఫర్ ఎక్స్ప్రెస్. అక్కడ గొడవ అయితే ఏదో జరుగుతుంది అక్కడ.
ప్లాట్ఫామ్ నెంబర్ నాలుగులోకి యశ్వంత్పూర్ హౌరా దురంత ఎక్స్ప్రెస్ అయితే ఇప్పుడు వచ్చింది. ఈ Vijayawada జంక్షన్లో మన ట్రైన్కి అఫీషియల్గా టెన్ మినిట్స్ అయితే స్టాప్ ఉంది. మనకి Vijayawada నుంచి Secunderabad వెళ్ళడానికి రెండు రూట్లు అయితే ఉన్నాయన్నమాట. ఒకటి వయా గుంటూరు మీదుగా, ఒకటి వయా కాజీపేట మీదుగా అయితే రెండు ఒకటి మొత్తం రెండు రూట్లు అయితే ఉన్నాయన్నమాట. వయా కాజీపేట మీదుగా అయితే మనకి ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్ ఎక్కువగా ఉంటుంది. పది నిమిషాల అఫీషియల్ స్టాప్ తర్వాత మన train Vijayawada junction railway station నుంచి అయితే బయలుదేరిపోయింది. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మంగళగిరి. మంగళగిరి, గుంటూరు, నల్గొండ, Secunderabad. చాలా తక్కువ స్టేషన్స్ అనమాట. కరోనాకి ముందు ఈ train నర్సాపూర్ హైదరాబాద్ డెక్కన్ నాంపల్లి మధ్య తిరిగేది. కరోనా తర్వాత ఈ ట్రైన్ని లింగంపల్లి వరకు అయితే పొడిగించారు. హైదరాబాద్ స్టేషన్ అయితే క్యాన్సిల్ చేశారనమాట. అప్పట్లో ఈ ట్రైన్కి స్టాప్స్ అయితే ఎక్కువగా ఉండేవి. Vijayawada దాటిన తర్వాత గుంటూరు, మంగళగిరి, తర్వాత సత్తెనపల్లి, పిడుగురాళ్ళ ఇవన్నీ స్టాప్స్ అయితే ఉండేవి. కరోనా తర్వాత అయితే డైరెక్ట్ ఒకటే స్టాప్ అయితే ఇచ్చారనమాట. గుంటూరు Secunderabad వరకు ఇచ్చారు. కానీ ఈ మధ్య రీసెంట్గా ఈ ట్రైన్కి మంగళగిరిలోను అలాగే నల్గొండ స్టేషన్లో అయితే స్టాప్ కల్పించారు. అంతకుముందు అయితే స్టాప్స్ ఎక్కువ ఉండేవి. ప్రస్తుతానికి ఈ ట్రైన్కి అయితే స్టాప్స్ తక్కువ. టికెట్ కౌంటర్ అనమాట ఇది, సౌత్ టెర్మినల్. Vijayawada నుంచి ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye Vijayawada. అది Vijayawada parcel office. Parcel office తర్వాత మనకి వెంటనే ఎలక్ట్రిక్ లోకో ట్రిప్ షెడ్ అయితే వస్తుంది. A P S R T C Vijayawada, Vijayawada bus complex, Pandit Jawaharlal Nehru bus complex. Welcome to Krishna. Krishna నది మించి అయితే వెళ్ళిపోతాం. చాలా రోజులు అయింది. మనకి అలా దూరంగా చూసుకుంటే ఇంద్రకీలాద్రి అమ్మవారి టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఆ train పొడుగు చూసారా ఎంత ఉందో, ఈ చివరి నుంచి ఆ చివరికి చాలా బాగుంది. ఒకప్పుడు ఈ ట్రైన్కి మా bhimavaram ప్లాట్ఫామ్ సరిపోవట్లేదు, ఎందుకంటే ప్లాట్ఫామ్ అయితే ఎక్స్టెన్షన్ చేశారు ఒకటి. Welcome to Mangalagiri. Mangalagiri స్టేషన్లో కూడా జనాలు అయితే ఎక్కుతున్నారు. జనరల్ టికెట్ అనుకుంటే ఇదంతా. టీటీ గారు ఆపేశారు అక్కడ బయట. Welcome to Guntur. Guntur జంక్షన్కి అయితే మన train వచ్చేసింది. ప్రస్తుతం అదే పదిహేను నిమిషాల లేట్లో మనం గుంటూరు railway station కి అయితే చేరుకున్నాం. ఈ railway station కోడ్ వచ్చేసి జిఎన్టీ. ప్రస్తుతానికి మనకి టైం వచ్చేసి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలు అయితే అవుతుంది. ఈ గుంటూరు railway station లో మొత్తం ఏడు ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ ఇక్కడ మనకి అఫీషియల్గా ఫైవ్ మినిట్స్ అయితే స్టాప్ ఉంది. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి నల్గొండ.
ఈ గుంటూరు railway station రెండో నెంబర్ ప్లాట్ఫామ్లో ఒక train అయితే ఆగింది. అదే train అనుకుంటున్నారు? Vikarabad Guntur Palnadu express, Guntur Visakhapatnam Simhadri express. Simhadri express rake sharing అయితే ఉందన్నమాట train. మీకు విషయం తెలుసా, విశాఖపట్నం గుంటూరు మధ్య తిరిగే సింహాద్రి ఎక్స్ప్రెస్ని మళ్ళీ రీస్టోర్ అయితే చేశారు. పది నిమిషాల స్టాప్ తర్వాత మన train Guntur junction railway station నుంచి అయితే బయలుదేరిపోయింది. గుంటూరు జంక్షన్ నుంచి పగిడిపల్లి జంక్షన్ వరకు మొత్తం ఈ లైన్ అంతా కూడా సింగిల్ ఎలక్ట్రిక్ లైన్ అనమాట. కాబట్టి ఏమిటంటే ఓవర్టేక్లు, క్రాసింగ్లు బోల్డ్ లేట్ అవుద్ది. మార్నింగ్ నాలుగు పావు కల్లా Secunderabad అయితే వెళ్ళాలి. మరి ఏ టైం అవుద్ది ఏంటో చూడాలి. గుంటూరు తర్వాత మన train ఆగేది నల్గొండ స్టేషన్లో. మ్యాక్సిమం చూపించడానికి అయితే ట్రై చేస్తాను. టైం వచ్చేసి పావుతక్కువ పన్నెండు అవుతుంది. గుంటూరు నుంచి ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే గుంటూరులో ఏది ఫేమస్ కూడా కామెంట్ చేయండి. Bye bye Guntur. Welcome to Nalgonda. Time చూసారా, రెండు గంటల ముప్పై ఒక్క నిమిషం అయితే అవుతుంది. నల్గొండ ప్లాట్ఫామ్ నెంబర్ ఒకటి నుంచి అయితే బయలుదేరిపోయింది. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి Secunderabad. ఈ నల్గొండ railway station కోడ్ వచ్చేసి N L D A. Cherlapally. Welcome to Secunderabad. మొత్తానికి ఐదు నిమిషాలు ఆలస్యంగా మనమైతే Secunderabad జంక్షన్ స్టేషన్కి అయితే వచ్చేసాము. చాలా ఫాస్ట్గా తీసుకొచ్చాడు బండి ఈరోజు. సో ఓవరాల్గా ఈ జర్నీ గురించి మాట్లాడుకుంటే నాకంటే చాలా అంటే చాలా బాగా అనిపించింది. బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, మన train ఆల్రెడీ బయలుదేరిపోయింది Secunderabad స్టేషన్ నుంచి. మనకి నర్సాపురం నుంచి Secunderabad కానీ లింగంపల్లి కానీ రావాలంటే డైలీ రెండు trains అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఒకటి నైట్ టైం బయలుదేరే ఈ నర్సాపూర్ లింగంపల్లి ఎక్స్ప్రెస్ ఒకటి, మరొకటి నర్సాపూర్ నాగర్సోల్ ఎక్స్ప్రెస్ ఒకటి. ఈ రెండు ట్రైన్ల కన్నా నాకు నైట్ టైం వచ్చిన ఈ train అయితే చాలా బెస్ట్ అనిపించింది. ఎందుకంటే ఇంతకుముందు ఆల్రెడీ నేను నర్సాపూర్ ఎక్స్ప్రెస్లో కూడా లింగ నాగర్సోల్ ఎక్స్ప్రెస్లో కూడా ట్రావెల్ చేశాను. డే టైంలో కన్నా నైట్ టైం అయితే శుభ్రంగా పడుకొని రావచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. శుభ్రంగా తినేసి పడుకొని ఎక్కితే తెల్లారుజామున దింపేస్తుంది, ఎండ తగలకుండా వచ్చేయచ్చు అనమాట. సో ఇది మన జర్నీ వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thanks for watching. Jai Hind. Bye bye Lingampalli express.